హాయ్ అండి అందరికీ, నేను మీ Tailor Annaya. ఈ రోజు వచ్చేసి తమ్నెల్లో చూపిన చూపించిన విధంగా బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి, ఆ మోడల్ అనేది ఎలా వేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఈ వీడియో చూసే ముందు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మంచి మంచి మోడల్స్ అనేది నేను అప్లోడ్ చేస్తాను ఖచ్చితంగా. బిగినింగ్ స్టార్టింగ్లో ఉన్నాను నేను, అందుకని చెప్పేసి ఒక్కొక్క మోడల్ ఒక్కొక్కటి అప్లోడ్ చేస్తూ ఉన్నాను. మంచి మంచి వీడియోస్ కావాలి అంటే ఖచ్చితంగా నా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు చాలా ఇంపార్టెంట్. చూడండి, నేను హ్యాండ్స్ అయితే లోడింగ్ చేసుకున్నాను, పైపింగ్ అవసరం లేదు. ఆ విధంగా హ్యాండ్స్ అనేది లైనింగ్కి అటాచ్ చేసుకున్నాను. అటాచ్ చేసుకొని కటింగ్ అనేది చేసుకున్నాను. సైడ్ ఏదైతే మనకి ఎక్స్ట్రా ఖర్చు ఉంటుందో ఆ ఖర్చు అనేది తీసేయాలి. ఆ విధంగా నేను రెండు టూ హ్యాండ్స్ని రెడీ చేసుకున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. చూసారు కదా, లైనింగ్ అనేది ముందుగా అటాచ్ చేసుకోవాలి మెయిన్ పీస్కి. ఆ విధంగా ఎక్కడ కూడా ముడతలు రాకుండా నీట్గా అంటించాలండి. స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ముడతలు ఉగ్గులు వచ్చేలాగా మాత్రం స్టిచ్చింగ్ అనేది చేసుకోకూడదు. ఎక్స్ట్రాగా ఉన్న ఖర్చును కూడా నేను కటింగ్ అనేది చేస్తాను. ఆ విధంగా సెంటర్లో ఒక దాట అనేది ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోండి. ఈ విధంగా అక్కడ మార్కింగ్ ఎందుకు వేసానంటే అక్కడ నుండి మనకి మనం ఫీజింగ్ ఏదైతే మోడల్ అనుకున్నామో ఆ మోడల్ అక్కడ నుండి వేసుకోవాలి. ఫీజింగ్ అనేది నేను కటింగ్ చేసుకొని ఐరన్ చేసుకుని అంటించుకున్నానండి. ఆ విధంగా మోడల్ అనేది ఈజీగా అవడం కోసం అని చెప్పేసి నేను ఫీజింగ్ అనేది తీసుకున్నాను. లేదు పైపింగ్ కూడా వేసుకోవచ్చు. పైపింగ్ కూడా వేసుకోవాలి అంటే ఫీజింగ్ అవసరం ఉండదు. ఒకవేళ ఫీజింగ్తో కావాలి అనుకుంటే కూడా మనం వేసుకోవచ్చు. అది మనకు ఈజీగా అవ్వడం కోసం అని చెప్పేసి పైపింగ్ లేకుండా డైరెక్ట్గా నేను లోడింగ్ అనేది చేస్తున్నాను. అది ఎలా చేస్తున్నాను అనేది చూడండి. మనకి ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చండి. లోడింగ్ చేయొచ్చు, పైపింగ్ వేసుకోవచ్చు, లేదనుకుంటే డైరెక్ట్గా ఇంటర్నల్గా వేసి కూడా వేయచ్చు. క్లాత్ బయటకు కనబడకుంటే, క్లాత్ బయటకు కనిపిస్తుందేమోనని కాన్సెప్ట్లో నేను ఈ ఫీజింగ్ అనేది తీసుకున్నాను. ఆ విధంగా తీసుకుని అంటించుకొని లోడింగ్ చేస్తున్నాను చూడండి. ఆ విధంగా నీట్గా వచ్చేలాగా మనం ఏదైతే మార్కింగ్ వేసుకున్నామో ఆ మార్కింగ్ మీద స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఆ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా చాలా నీట్గా చేయాలండి. అలా పడితే అలా చేసామంటే మనం తీసిన షేప్ అనేది అవుట్ అయిపోతుంది. అప్పుడు మనం ఫీజింగ్తో తీసుకున్న మామూలుగా తీసుకున్న పెద్ద యూజ్ ఉండదు. స్టిచ్చింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడు కూడా స్టిచ్చింగ్ పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి. అది స్టార్టింగ్ స్టేజ్లోనే పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి. ఎప్పుడు కూడా ఫినిషింగ్ అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఫినిషింగ్తో వర్క్ నేర్చుకోండి, ఖచ్చితంగా మంచి టైలర్ అవుతారు మీరు.
కొత్త వారైతే మంచి టైలర్ అవుతారు. ఎప్పుడు కూడా మనకి ఫినిషింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. నేను ప్రతి వీడియోలో కూడా ఇదే ఇంపార్టెంట్ అని చెప్తాను. ఫినిషింగ్ చాలా ఇంపార్టెంట్ అండి. నాకైతే నేనైతే ఫినిషింగ్ అనేది చూస్తానండి. ఫినిషింగ్ చాలా నీట్గా ఉండాలి స్టిచ్చింగ్ చేసేటప్పుడైనా, లేదంటే కటింగ్ చేసేటప్పుడైనా, ఏ టైంలోనైనా సరే నేను స్టిచ్చింగ్ అనేది చూసుకుంటాను, ఫినిషింగ్ అనేది చూస్తాను. చూసారు కదా, ఇప్పుడు మనం లోడింగ్ ఎలా ఎలా చేసుకోవాలనేది ఆ విధంగా మనం కాట్ అనేది తీసుకుందాం. ఎందుకంటే క్రాస్ పీస్ కాబట్టి మనం ఆ విధంగా కాట్ తీసుకుంటేనే నీట్గా ఉంటుంది. మనం రివర్స్ చేసినప్పుడు మన షేప్ ఎలాగైతే తీసామో అదే విధంగా అందంగా నీట్గా వస్తుంది. చూడండి ఒకసారి ఎలా వచ్చిందనేది మీరే చెప్పండి కామెంట్లో ఎలా ఉందనేది. నా స్టిచ్చింగ్ అర్థం కాకపోతే అడగండి, నేను చెప్తాను. కటింగ్ కూడా పెట్టాను ఈ వీడియో, కటింగ్ కూడా చూడండి. కటింగ్ స్టిచ్చింగ్ రెండు చూస్తేనే అర్థమవుతుంది. ఓన్లీ వీడియో స్టిచ్చింగ్ చూసాము మాకు అర్థం కాలేదు, లేదా కటింగ్ పెట్టండి. కటింగ్ ఆల్రెడీ నేను తొమ్మిదో తారీఖు నాడు ఎనిమిదో తారీఖు నాడు నేను కటింగ్ వీడియో కూడా పెట్టానండి, అది కూడా చూడండి ఒకసారి. చూసారు కదా, పైనుంచి మనం స్టిచ్చింగ్ అనేది సైడ్ నుంచి ఎడ్జ్ నుంచి ఎడ్జ్ నుంచి కుట్టు అనేది ఆ విధంగా వేసుకోవాలి. ఎందుకు వేసుకోవాలి అంటే కుట్టు వేయకుండా కూడా అందంగా ఉంటుందండి. ఇన్సైడ్ మనం ఎమ్మింగ్ చేసి వదిలేసిన కూడా బాగానే ఉంటుంది, బాగపోవడం ఏం లేదు. కాకపోతే స్టిచ్చింగ్ అనేది చేస్తే స్టిఫ్గా ఉంటుంది. మనం ఏవైతే కట్ వర్క్ పెట్టామో అవి లేకుండా ఉండడం కోసం స్టిచ్చింగ్ అనేది చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. చూడండి, ఆ విధంగా అనేది మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎలా ఉంది ఆ షేప్ అనేది మీరే చెప్పాలి. వీడియో అర్థం కాకపోతే అడగండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు లైక్ చేయకపోయినా పర్వాలేదు, కానీ స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. స్కిప్ చూస్తే స్కిప్ చేశారంటే మీకు అర్థం కాదు, అర్థం కాక ఎలా కుట్టారనేది మీకు తెలియదు. అందుకని చెప్పేసి ముందుగా స్కిప్ చేయకుండా చూడండి. చూసారు కదా, ఒక one and half inch inch పావు అలాగా నేను పైపింగ్ క్లాత్ అనేది తీసుకున్నాను. అది టిష్యూ గోల్డ్, అది కూడా మనకు మనకు మార్కెట్లో దొరుకుతుంది. అది కూడా ఎంతో ఉండదు, ఎయిటీ రూపీస్ సిక్స్టీ రూపీస్ క్వాలిటీని బట్టి ఉంటుంది. అది కూడా రేటు కూడా నేను ఎప్పుడు చెప్పకూడదు కానీ చెప్తున్నాను. కొత్త వారికి తెలియదు కదా రేట్ ఎంత ఉందనేది తెలియక ఎక్కువ కూడా పెట్టుకుంటారు కొంతమంది. అందుకని చెప్పేసి నేను వాళ్ళ కోసం అని చెప్తున్నాను. ఈ విధంగా మనం పైపింగ్ అనేది వేసుకోవాలి. బ్యాక్ డౌన్ మనం ఆల్రెడీ పైపింగ్ వేసుకున్నాము. ఇప్పుడు నెక్ కూడా మనం పైపింగ్ అనేది వేసుకోవాలి. యాక్చువల్లీ మనం తీసుకున్న మోడల్లో కూడా పైపింగ్ వేసుకోవాలన్నాము, కానీ కస్టమరు పైపింగ్ వద్దన్నారు. అందుకని చెప్పేసి నేను పైపింగ్ వేయలేదు. మామూలుగా ఇక్కడ మాత్రం నెక్కుకు మాత్రమే పైపింగ్ వేయండి అని చెప్పేసి అడిగారు. అందుకని నేను ఆ విధంగా పైపింగ్ వేయలేదు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం పైపింగ్ అనేది వేసుకోవాలి, లోడింగ్ అయితే చేసుకోవాలి.
ఇప్పుడు చిన్న లూజ్ అనేది వచ్చింది కాబట్టి నేను థ్రెడ్ అనేది ఆ విధంగా లాగుతాను. లాగినప్పుడు ఇంకా నీట్గా అందంగా వస్తుందండి. చూడండి ఒకసారి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎలా ఉందనేది మీరే చెప్పాలి. మీరు చెప్తారని అనుకుంటున్నాను. మీ కామెంట్ కూడా నాకు చాలా ఇంపార్టెంట్. మీరు కామెంట్ చేస్తే నాకు అర్థమవుతుంది, చూసారు బాగుంది బాగాలేదనే విషయం కూడా నాకు తెలుస్తుంది. ఇప్పుడు వచ్చేసి నేను షేప్ పట్టీలు అనేది రెడీ చేసుకుంటున్నాను. షేప్ పట్టీలు ఎప్పుడు కూడా కొంచెం స్ట్రిప్గా తయారు చేసుకోవాలి. ఇది ఎవరికైనా సరే షేప్ పట్టీలు అనేది కొంచెం థిక్నెస్తో రెడీ చేసుకోవాలి. అంటే లైనింగ్ పీస్ కాకుండా, మెయిన్ పీస్ కాకుండా లైనింగ్ పీస్ కనీసం రెండో మూడో ఎక్స్ట్రా పీసులు అనేవి మనం తీసుకోవాలి. మరి ఒకటే లైనింగ్ పీసు ఒకటే మెయిన్ పీస్తో రెండిటితో కలిపి కుట్టకూడదు. స్ట్రిప్గా ఉండాలంటే కనీసం ఒక రెండో మూడో ఎక్స్ట్రా పీసులు అనేవి మనం క్లాత్లు తీసుకోవాలి. ఆ విధంగా నేను షేప్ పట్టీలు అనేది రెడీ చేసుకున్నాను, పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి main front part front part lining అనేది వేసుకుంటున్నాను. చూడండి ఎలా వేస్తున్నాను అనేది చూడండి ఒకసారి. లూజ్ రాకుండా ఉగ్గులు రాకుండా వేసుకోవాలి ఎప్పుడు కూడా. చూడండి, ఏదైనా సరే మనం లైనింగ్ వేసినప్పుడు కొన్ని జారే క్లాతులు ఉంటాయి, కొన్ని మంచిగున్న కాటన్ కాటన్ క్లాతులు ఉంటాయి, కొన్ని మంచి క్లాతులు ఉంటాయి. అలా కాకుండా కాటన్ అయితే మామూలుగా జారకుండా మనం కుట్టొచ్చు, కొత్త వారైతే ఈజీగా కుట్టేస్తారు. కానీ జారే క్లాత్ కుట్టాలంటే కొంచెం ఇబ్బంది పడతారు. ఆ విధంగా మనం ఏం చేయాలంటే లూజ్ రాకుండా ఉండడం కోసం పిన్స్ పెట్టుకునే అవసరం అయితే మన పిన్నులు దొరుకుతాయండి మార్కెట్లో. ఆ పిన్స్ పెట్టుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చేస్తే ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నేను డాట్స్ అనేవి తీసుకుంటున్నాను. మెయిన్ దాటు, సైడ్ దాటు, చంక నుంచి వచ్చే దాటు అవి ఎలా తీసుకుంటున్నాను అనేది చూడండి ఒకసారి. ఆ దాటు కూడా చాలా నీట్గా తీసుకోవాలండి. స్టార్టింగ్లో ఒక పాదం వరుస ఎగ్జాంపుల్గా తీసాము అంటే ఎండుకు వచ్చేసరికి సూదిలా స్ట్రేట్గా ఉండిపోవాలండి, ఎలా పడితే అలా తీయకూడదు. నేను ఎగ్జాంపులే చెప్పాను, అలాగే పాదం వరుసతో కుట్టాలని నేను చెప్పలేదు. అది కూడా మరి మీరు కామెంట్ చేస్తారు, అందుకని అది చెప్తున్నాను. ఈ విధంగా మనం షేప్ పట్టీలు అనేవి లోడింగ్ చేయాలి. లోడింగ్ చేస్తేనే నీట్గా ఉంటుంది, ఇన్సైడ్ గుచ్చుకోకుండా ఉంటుంది. తర్వాత కొంతమంది డైరెక్ట్ అటాచ్ చేస్తారు, అలాగ అటాచ్ చేయొద్దు. అలా అటాచ్ చేయకుండా మనము ఏం చేయాలంటే ఒక పీసు మెయిన్ పీసు, ఒకటి లైనింగ్ పీస్ తీసుకొని ఆ విధంగా లోడింగ్ అనేది చేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఇంకో పీస్ ఉంటుంది కదా, దాంతో మనం లోడింగ్ అనేది ఆ విధంగా చేసుకుంటే మనకు ఇన్సైడ్ కూడా చాలా నీట్గా ఉంటుంది, ఎక్కడ కూడా ఖర్చు కనబడదు. ఆ విధంగా అనేది వస్తుంది. చూడండి ఒకసారి మొత్తం ఓపెన్ చేసిన తర్వాత మీకు అర్థమవుతుంది స్టిచ్చింగ్ చేసిన తర్వాత.
మీరు చూస్తున్నారు అనుకుంటున్నాను, స్కిప్ చేయకుండా చూడండి. ఎప్పుడు కూడా స్కిప్ చేస్తే మాత్రం అర్థం కాదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇంకొకటి రిక్వెస్ట్ చేసేది ఒకటేనండి, వర్క్ అనేది నీట్గా నేర్చుకోండి, ఫినిషింగ్తో నేర్చుకోండి. చూడండి, నేను ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి అనేది వేసుకుంటున్నాను. ఉక్స్ పట్టి కూడా ఎలా వేసుకోవాలనేది మీకు అర్థమయ్యేటట్టు క్లియర్గా పెట్టాను, చూడండి ఒకసారి. అక్కడ చిన్న ఫిల్డ్ అనేది పెట్టాలండి కంపల్సరీ. అక్కడ చిన్న ఫిల్టర్ ఎందుకు పెట్టుకోవాలి అంటే మనం ఉక్స్ పట్టికి ఇన్సైడ్ లోన సైడ్కి వెళ్ళిపోతుంది కాబట్టి చిన్న స్టేట్ అనేది వస్తుంది. దానికోసం అని చెప్పేసి అక్కడ మనకి ఎలాంటి ప్రాబ్లం రాకుండా ఉండడం కోసం అక్కడ ఫిల్టర్ అనేది మనం తీసుకుంటాము. షేప్ వస్తుంది కాబట్టి అక్కడ మనం ఫిల్టర్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఉక్స్ పట్టి తీసుకుంటున్నాను. ఉక్స్ పట్టి కూడా డైరెక్ట్ ఆ విధంగా తీసుకుని వేస్తారండి, అలా వేయొద్దు, ఈ విధంగా తీసుకుని వేయాలి. ఇప్పుడు నేను ఏ విధంగా వేసుకున్నాను, ఒకటి లైనింగ్ పీసు, ఒకటి మెయిన్ పీసు, ఆ రెండు కలిపి అటాచ్ చేసుకున్నాను. అటాచ్ చేసుకొని మిగతాది ఏదైతే ఉందో ఎక్స్ట్రాగా ఉన్నది కట్ చేసుకున్నాను. ఆ విధంగా అనేది మనం లోడింగ్ అనేది చేసుకోవాలి. ఆ విధంగా లోడింగ్ చేస్తే ఉక్స్ పట్టి, తాడు పట్టి, తాడు పట్టి వచ్చేసి చిరగకుండా ఉంటుంది. తాడు పట్టి లాగినప్పుడు కొంచెం చెస్ట్ దగ్గర చిరిగిపోయే అవకాశం ఉంటుంది. అలా చిరగకుండా ఉండడం కోసం మనం లైనింగ్ అనేది వేసుకోవాలి. సేమ్ ఆ విధంగా లోడింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఆ విధంగా లోడింగ్ అనేది చేసుకున్నాం కదా, చూడండి అక్కడ డబుల్ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి, సింగిల్ వేయకూడదు. పాదం వరుసతో ఇంకొక స్టిచ్చింగ్ అనేది ఆ విధంగా వేసుకోవాలి. అర్థం అవుతుంది అనుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు నేను పైపింగ్ కూడా సేమ్ వేసుకుంటున్నాను. ఏదైతే క్రాస్ ఉందో ఆ క్రాస్ దగ్గర కటింగ్ అనేది చేసుకున్నాను. ఎక్స్ట్రాగా చిన్న మార్జిన్ ఉంటే దాన్ని కూడా కట్ చేస్తాను. ఆ విధంగా కటింగ్ అనేది చేసుకొని మనం లోడింగ్ అనేది ఈ విధంగా లోడింగ్ అనేది చేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఏమైనా ఖర్చు ఉంటే గనక ఆ విధంగా కటింగ్ అనేది చేసేయాలి. ఆ విధంగా మనం కంప్లీట్ చేసుకోవచ్చు. కొంచెం లూజుగా ఏమైనా అనిపిస్తే పైపింగ్ థ్రెడ్ లాగితే మనకి చాలా నీట్గా వస్తుంది. ఒకసారి పైపింగ్ థ్రెడ్ లాగి చూడండి, నెక్ అనేది చాలా అందంగా రౌండ్గా నీట్గా వస్తుంది. చూడండి ఒకసారి ట్రై చేయండి ఒకసారి. ఇప్పుడు షోల్డర్ అనేది నేను జాయింటింగ్ అనేది చేసుకుంటున్నాను.
షోల్డర్ జాయింట్ దగ్గర రెండు కుట్లు వేసుకోవాలి తప్పకుండా, ఒక్క కుట్టుతో వదిలేయకూడదు. అక్కడ షోల్డర్ దగ్గర వచ్చేసి నేను పైనుంచి చిన్న టాకా అనేది పెట్టుకున్నాను. పెట్టాలి, ఎందుకంటే అక్కడ మార్జిన్ అనేది ఉంటుంది కాబట్టి, ఎక్స్ట్రా ఖర్చు ఉంటుంది కాబట్టి గుచ్చుకోకుండా బ్యాక్ సైడ్ మలిచి ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. నేను ఇప్పుడు హ్యాండ్స్ కూడా అటాచ్ చేసుకుంటున్నాను. హ్యాండ్స్ వేసేటప్పుడు మనం కటింగ్లో పెట్టుకుంటాం చిన్న కాట్ అనేది, అది ఫ్రంట్ సైడ్ ఉండేలాగా చూసుకొని మనము అటాచ్ చేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ అనేది ఎలా తెలుసుకోవాలి, హ్యాండ్స్ అనేది ఆ కాటులోనే ఉంటుంది. కటింగ్ చేసేటప్పుడే కటింగ్ పెడతాడు, ఇది ఫ్రంట్ ఇది బ్యాక్ అని చెప్పేసి ఆ కాటు ద్వారా మనం అర్థం చేసుకోవాలి. ఆ విధంగా చూసుకొని మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. డబుల్ స్టిచ్చింగ్ చాలా ఇంపార్టెంట్, అది కూడా నేను మోస్ట్ ఇంపార్టెంట్ అని చెప్తున్నాను. కంపల్సరీ డబుల్ స్టిచ్చింగ్ అనేది వేయాలి. ఇప్పుడు నేను లోడింగ్ ఫుల్ లోడింగ్ అనేది సైడ్స్ సైడ్ పార్ట్ కూడా నేను లోడింగ్ అనేది చేస్తున్నాను. అది కూడా మనకు హ్యాండ్ సైజ్ ఎంత ఉందో చూసుకొని ఆ విధంగా నేనైతే మూడు కుట్లు కానీ నాలుగు కానీ వేస్తానండి. మీ ఇష్టము, మీరు ఎన్ని కుట్లు వేస్తారన్నది. అంటే డైరెక్ట్ ఒకే కుట్టు మీద కాకుండా కుట్టు పక్కన కుట్టు, కుట్టు పక్కన కుట్టు, పాదం వరుసతో నేను మూడు లేక నాలుగు కుట్లు అనేది వేస్తాను. మీరు ఆప్షనల్గా అయితే ఒక రెండు మూడు కంపల్సరీ వేయాలి. ఇంకా ఎక్స్ట్రా కావాలంటే కస్టమర్కి వేయాలి, లేదంటే లేదు. నేను డౌన్ సైడ్ కూడా నాలుగు భాగాలు ఒకే విధంగా ఉండేటట్టు మార్కింగ్ అనేది తీసుకొని ఆ విధంగా స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎలా చేశాను అనేది మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇప్పుడు మనం ఏదైతే సైడ్ స్టిచ్చింగ్ చేసామో ఆ సైడ్ స్టిచ్చింగ్ అనేది చాలా స్ట్రేట్ లైన్తో డైరెక్ట్గా ఉండాలండి. ఎలా పడితే అలాగా స్టిచ్చింగ్ అనేది చేయకూడదు. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైతే ఒక లైక్ అనేది కంపల్సరీ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అయితే.